స్టాండింగ్ కమిటీ మీటింగ్ సందర్భంగా వేదిక పైన ఉన్న జడ్పీ చైర్మన్ గారికి, ఇతర పెద్దలకు, కార్యక్రమంలో పాల్గొన్న ప్రజాప్రతినిధులకు, అధికారులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా గత 3 రోజులుగా ఏదైతే అల్పపీడనం ఈ పరిస్థితుల్లో తీవ్రమైన వర్షాలు రావడం, దాదాపుగా పాత ఉభయ గోదావరి జిల్లాలు రెండు కూడా పెద్ద ఎత్తున ముంపు గురవుతూ ఉంది. ముఖ్యంగా పంట పొలాలు, అదేవిధంగా కొన్ని నివాస ప్రాంతాలు కూడా ముంపు గురవుతున్న పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఇప్పుడే నేను పెదపూడి మండలంలో అనేక గ్రామాలు పర్యటించి రావడం జరిగింది. ఇంకేదైనా సరే డ్రైన్స్ కానీ కెనాల్స్ కానీ గత 5 సంవత్సరాలుగా నిర్లక్ష్యానికి గురైన కారణంతో పెద్ద ఎత్తున డీసిల్టింగ్ చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా వీడ్ రిమూవ్ చేయాల్సిన అవసరం ఉంది. మరి పెద్దలు జిల్లా పరిషత్ చైర్మన్ గారు ఇరిగేషన్ శాఖలో అత్యున్నత స్థానాన్ని చేసి వారికి గోదావరి డెల్టా గురించి, గోదావరి డెల్టాలో ఉన్న పరిస్థితుల గురించి మా అందరికన్నా కూడా బాగా సమూలంగా తెలిసిన వ్యక్తి. అటువంటి వ్యక్తి సారథ్యంలో మరి ఈ కార్యక్రమం రైతులకి ఉపశమనం కలిగించాల్సిన బాధ్యత ఇవాళ ప్రభుత్వం పైన ఉంది. మరి గత 5 సంవత్సరాలుగా ఏ విధంగానూ కూడా వీటి రిమూవల్ జరగలేదనేది అంగీకరించాల్సిన వాస్తవం. మరి జూన్ 4వ తేదీన ఎన్నికల లెక్కింపు కావడం, ఆ సమయంలోనే రైతాంగం నా దగ్గరికి రావడం, మీరు ఇరిగేషన్ శాఖ అధికారులతో మాట్లాడినప్పుడు వారి దగ్గర ఏ విధమైన ఫండ్స్ అవైలబిలిటీ లేకపోతే ఎన్ఆర్ఈజిఎస్ అధికారులతో మాట్లాడుకుని వారిని కోఆర్డినేట్ చేసుకుని గ్రామంలో రైతులను సమన్వయపరుచుకుని కొంతవరకు మా నియోజకవర్గంలో కాకినాడ కెనాల్ కానీ సామర్లకోట కెనాల్ కానీ వీటి రిమూవల్ చేయించడం జరిగింది. అదే విషయాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు గోదావరి డెల్టాలో వీటి రిమూవల్ కోసం 20 కోట్లు అత్యవసరంగా మంజూరు చేయడం జరిగింది. దానికి ఆల్రెడీ టెండర్స్ పిలవడం, 2 రోజుల నుంచి వర్క్ స్టార్ట్ చేయడం కూడా జరిగింది. కానీ అంతలో మనకి ఈ ఉపద్రవం సంభవించింది. ఇప్పుడు రైతుల్ని ఇమీడియట్గా ఆదుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఏదైతే థైలాండ్కి సంబంధించి తీవ్రమైన ఇబ్బంది చూస్తూ ఉన్నాం, అదేవిధంగా రేపు పౌర్ణమి కావడంతో హైటైడ్లో సముద్రం ఉండడం, దానివల్ల కూడా కొంత సమస్య ఏర్పడడం జరుగుతూ ఉంది.
ఈ సమస్యలో ముఖ్యంగా డ్రైను ఇప్పుడే నేను చూసా, ఏదైతే బిక్కవోలు డ్రైను, వెస్ట్ ఏలేరు రెండు ఎక్కడైతే అచ్యుతాపురం డ్రైన్ దగ్గర జాయిన్ అవుతున్నాయో అక్కడ పెద్ద ఎత్తున వీడ్ ఉంది. ఒక 3 రోజుల క్రితం అక్కడ వర్క్ స్టార్ట్ చేశారు, కానీ అది ఇమీడియట్గా చేయాల్సిన బాధ్యత ఉంది. ముఖ్యంగా ఎస్సీ గారిని కోరుకునేది ఏంటంటే అక్కడ కొద్దిగా మ్యాన్ పవర్ కానీ మెషిన్ పవర్ కానీ పెంచి ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా వీడ్ రిమూవ్ చేస్తే రేపు పౌర్ణమి అయిన తర్వాత లో టైడ్కి వచ్చేటప్పటికి ఈ డిశ్చార్జ్ అంతా వెళ్ళేటట్టుగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఏదైతే ఇది టెంపరీగా ఇమీడియట్ రిలీఫ్ కోసం గవర్నమెంట్ శాంక్షన్ చేయడం జరిగింది. ముఖ్యమంత్రి గారి ఆలోచన శాశ్వత ప్రాతిపదికమైన గోదావరి డెల్టాలో, అంటే మనకు తెలిసి ఎస్సీ గారికి పనిచేశారు కాబట్టి చైర్మన్ గారికి తెలుసు, మరి చెన్నారెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా 1990 are 91లో అప్పుడు పెద్ద ఎత్తున డెల్టా మోడర్నైజేషన్ జరిగింది, గోదావరి డెల్టా. ఆ తర్వాత కాలంలో ఆ స్థాయిలో మరలా మోడర్నైజేషన్ జరగల, ఆ స్థాయిలో ఇవాళ జరగాల్సిన అవసరం ఉంది. దానికి కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా కొంత సహకారం అందించే ఆలోచన కూడా ఉంది. మరి రాజమండ్రి ఎంపీ గారు నేను కూడా దానిపైన ఆలోచన చేయడం జరిగింది. ఆ ప్రపోజల్స్ ఇరిగేషన్తో సంప్రదించుకొని దాన్ని కూడా సెంట్రల్ గవర్నమెంట్కి తీసుకెళ్ళి అక్కడి నుంచి కూడా ఫండ్స్ మొబిలైజ్ చేసుకొని గోదావరి డెల్టాను పెద్ద ఎత్తున ఆధునీకరించాల్సిన అవసరం ఉందనేది నేను అభిప్రాయపడుతూ ఆ అభిప్రాయాన్ని మీతో పంచుకోవడం జరుగుతూ ఉందని తెలియజేసుకుంటూ thank you, thank you అన్నాడు.
Thank you sir, thank you sir.